రాజ్ శ్వేత అలా మాట్లాడుకుంటూ వస్తుండగా అక్కడికి శ్వేత వాళ్ళ హస్బెండ్ అరవింద్ వస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు? నాకు ఎందుకు విడాకుల నోటీస్ పంపించావని గట్టిగా అడుగుతూ ఉంటాడు. నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, నేను నిన్ను కలుస్తానని చెప్పాను కదా, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావని రాజు అరవింద్తో అంటూ ఉంటే, మీరు డబ్బున్న వాళ్ళు బాస్, మీరు ఏదైనా చేయగలరు, మీతో నేను తలపడట్లేదు. ఇది కూడా డబ్బున్నదే కాబట్టి దీన్ని కూడా ఒప్పుకోవడానికి నేను నచ్చుకోవట్లేదు నాకు అని, నేను దీన్ని ఇష్టపడుతున్నాను కదా, ఎందుకు నన్ను ఇది ఒగ్గించుకోవాలని చూస్తుంది, నేను దీన్ని బాగానే చూసుకుంటున్నాను కదా అంటే, నాకు వద్దు రాజు, తనంత మాత్రాన నాకు వద్దని చెప్పి రాజు వెనకతల దాగుంటుంది. శ్వేత చెప్పింది కదా తనకు డివోర్స్ కావాలని అని అంటే, ఏంటి మీ ఇద్దరు కుమ్మక్కై నాకు విడాకులు ఇవ్వాలని చూస్తున్నారు, ఏం మీ ఇద్దరు ఒకటవుదామనా, మీ ఇద్దరు పెళ్లి చేసుకుందామని అరవింద్ అయితే రాజుని కావ్యని రాజుని శ్వేతని అనుమానిస్తూ ఉంటాడు. ఆ మాటలకి రాజు అయితే ఒకసారిగా షాక్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని వాడితో గట్టిగా వాడితో గట్టిగా అంటూ ఉంటాడు. ఈసారి ఇలా చేస్తే బాగోదని కూడా అంటాడు.